Medak parliament సభ్యులు రఘునందన్ రావు నియోజకవర్గ అభివృద్ధికి నయా పైసా కూడా నిధులు కేటాయించలేదని ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఎన్నికల ఇన్ఛార్జ్ రాధాకృష్ణ శర్మ విమర్శించారు. కనీసం పార్టీ కార్యకర్తలు కూడా అందుబాటులో లేకపోవడం వల్లే తూప్రాన్కు చెందిన బీజేపీ కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారని తెలిపారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో తూప్రాన్, గజ్వేల్ మున్సిపాలిటీలలో బీఆర్ఎస్ ఘన విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో తూప్రాన్ మున్సిపాలిటీ పరిధికి చెందిన పలువురు బీజేపీ కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారికి మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఎన్నికల ఇన్ఛార్జ్ రాధాకృష్ణ శర్మ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్, బీజేపీ ఢిల్లీ పార్టీలని, బీఆర్ఎస్ మాత్రం తెలంగాణ ప్రజల పార్టీ అని స్పష్టం చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గజ్వేల్ నియోజకవర్గాన్ని కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి చేశారని తెలిపారు. గోదావరి జలాలను ఎత్తిపోసి మిషన్ భగీరథ పథకం ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు అందించారని, ఈ పథకాన్ని దేశ ప్రధాని చేతుల మీదుగా గజ్వేల్ పట్టణంలో ప్రారంభించడం గర్వకారణమని పేర్కొన్నారు. అలాగే 240 కోట్ల వ్యయంతో పట్టణం చుట్టూ రింగ్ రోడ్డు, సమీకృత కార్యాలయ భవనాలు, సమీకృత కూరగాయల మార్కెట్, పట్టణ సుందరీకరణ పనులు, జిల్లా ఆసుపత్రి, ప్రతి మండల కేంద్రంలో సమీకృత కార్యాలయాల భవనాల నిర్మాణం జరిగిందని వివరించారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో తూప్రాన్, గజ్వేల్ మున్సిపాలిటీలలో బీఆర్ఎస్ ఘన విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా, మాజీ market committee chairman Madasu Srinivas, senior నాయకులు విరాహత్ అలీ, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తూప్రాన్ మున్సిపాలిటీ నుండి దాదాపుగా 40 మంది యువకులు వీరి నుండి అన్వేష్ గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి ముందుకొచ్చారు. వాళ్ళకి స్వాగతం చెప్తా ఉన్నాం. దాదాపుగా గతంలో కూడా బీజేపీలో యాక్టివ్గా పనిచేసినటువంటి వాళ్ళు గత పార్లమెంట్ ఎలక్షన్లో కానీ గత అసెంబ్లీ ఎలక్షన్లో కానీ వీళ్ళు బీజేపీకి బాగా పనిచేసినటువంటి వ్యక్తులు. బీజేపీ గత పార్లమెంట్ ఎలక్షన్లో గెలిచినటువంటి వ్యక్తి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా బీజేపీ ఈ గజ్వేల్ నియోజకవర్గంలో ఎలాంటి నిధులు లేకపోవడం, ఎవరికి అందుబాటులో లేకపోవడం, ఎవరి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల బీజేపీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా అసహనానికి గురి అయి బీఆర్ఎస్ పార్టీ అందుబాటులో ఉంటుంది, నాయకత్వం అందుబాటులో ఉంటుంది. తూప్రాన్ మున్సిపాలిటీని దాదాపుగా 200 కోట్లతోని అభివృద్ధి చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు. మరి గతంలో మళ్ళీ తూప్రాన్ అభివృద్ధి జరగాలనుకున్నా, తూప్రాన్కు మంచి పేరు ప్రతిష్టలు రావాలనుకున్నా, తూప్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లాలన్నా అదొక బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి సాధ్యమవుతున్నటువంటి ఆలోచన యువకులలో వచ్చింది. కాబట్టి ఇవాళ అన్వేష్ మరి మేము బీఆర్ఎస్ పార్టీలో చేరి పనిచేస్తాం, తూప్రాన్ అభివృద్ధిని కోరుకుంటామని చెప్పేసి మరి అన్వేష్ బీజేపీ కండువాను వదిలిపెట్టి ఇలా బీఆర్ఎస్ కండువా వేసుకొని కేసీఆర్ గారి, హరీష్ గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి ముందుకు వచ్చినందుకు స్వాగతం తెలియజేస్తా ఉన్నారు. అదే కాకుండా ఇవాళ మున్సిపాలిటీ ఎలక్షన్లో ప్రతి మున్సిపాలిటీ పౌరులు కూడా ఆలోచించాలి. గజ్వేల్ మున్సిపాలిటీలో దాదాపుగా వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఏ రోడ్డు చూసినా 6 లైన్ రోడ్డు వేసుకొని, 4 లైన్ రోడ్లు వేసుకొని, బటర్ఫ్లై లైట్లు వేసుకొని, అదేవిధంగా మున్సిపాలిటీ బిల్డింగ్లు నిర్మాణం చేసుకొని, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ మన మార్కెట్ యార్డులు నిర్మాణం చేసుకొని, ఎడ్యుకేషన్ హబ్ నిర్మాణం చేసుకొని, అన్ని రంగాలలో కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారు గజ్వేల్కి అయితే 100 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకున్నాం. దాదాపు 240 కోట్లు ఖర్చు పెట్టి రింగ్ రోడ్డు చేసుకున్నాం. అదేవిధంగా 150 కోట్లు పెట్టి ఐఓసి బిల్డింగ్ నిర్మాణం చేసుకున్నాం. 100 కోట్లతోని ఎడ్యుకేషన్ హబ్ నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడే అన్ని రంగాలలో కూడా ముందుకెళ్ళింది. ఇవాళ మిషన్ భగీరథ వాటర్, గోదావరి వాటర్ని తీసుకొచ్చి ప్రతి ఇంట్లో గోదావరి నీళ్లతో కాళ్ళు కడిగినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టి నేను గజ్వేల్ మున్సిపాలిటీ ప్రజలకు, మరే విధంగా తూప్రాన్ మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ అయితేనే, కేసీఆర్ అయితేనే అందరికీ భద్రత ఉంటుంది.
మున్సిపాలిటీకి చెందినటువంటి బీజేపీ కార్యకర్తలు అన్వేష్ గారి నాయకత్వంలో ఈరోజు దాదాపు 40 మంది యువకులు బీజేపీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన నేను వారికి సాదరంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఒక్కసారి ఆలోచించాలి, గజ్వేల్ నియోజకవర్గం గతంలో ఏ విధంగా ఉండేది, కేసీఆర్ గారు ప్రాతినిధ్యం వహించిన తర్వాత ఈ నియోజకవర్గం ఏ విధంగా గణనీయమైనటువంటి అభివృద్ధి సాధించిందో ఈ ప్రాంత ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలి. 2 సంవత్సరాలుగా కనీసం తట్టెడు మట్టి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడొక రోడ్డు మీద తట్టెడు మట్టి కూడా పోయలేదు. గజ్వేల్ పట్టణంలో చూస్తే, గతంలో చూస్తే ఎక్కడ చూసినా అంగరంగ వైభవంగా మంచి రోడ్లతో మరి సర్వాంగ సుందరంగా కనపడేటువంటి గజ్వేల్ తూప్రాన్ మున్సిపాలిటీలు ఈరోజు 2 సంవత్సరాల కాలంలో ఎటువంటి అభివృద్ధికి కూడా నోచుకోకుండా, అదేవిధంగా ఒక కక్ష సాధింపు ధోరణితో గజ్వేల్ నియోజకవర్గాన్ని వివక్షపూరితంగా చూస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగా ఈనాడు గజ్వేల్ నియోజకవర్గం గతంలో చూసినట్టయితే తూప్రాన్ కానీ గజ్వేల్ కానీ మరి గత ప్రభుత్వ హయాంలో చూసినట్టయితే, తెలంగాణ రాకముందు చూసినట్టయితే ఎక్కడ కూడా అభివృద్ధి సాధించలేదు. ఈ ప్రాంతంలో అభివృద్ధికి నోచుకున్నటువంటి ప్రాంతాన్ని కేసీఆర్ గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన తర్వాత ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా, దేశంలోనే ఒక ఆదర్శమైన నియోజకవర్గంగా గజ్వేల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఈ నియోజకవర్గంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది. నిజంగా గజ్వేల్ నియోజకవర్గానికి మిషన్ భగీరథ కార్యక్రమానికి ప్రధానమంత్రిని తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి ఘనత కూడా గజ్వేల్ ప్రజలది, కేసీఆర్ గారిని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మనం ఇచ్చినటువంటి మిషన్ భగీరథను ఆదర్శంగా తీసుకొని దేశంలోనే హర్ ఘర్ జల్ అనేటువంటి పథకంతో ఇంటింటికి నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం మన ప్రభుత్వాన్ని గజ్వేల్ నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీసుకున్నటువంటి చరిత్ర కూడా ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల కలలు నెరవేరాలే. ఏ ఆకాంక్షతోనైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారో ఆ ఆకాంక్షలు నెరవేరాలంటే కేసీఆర్ గారి నాయకత్వం బలపడాలి. కేసీఆర్ గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేసుకోవాలి.